idendiramama, ఇక ఎసువంటి ఆపరేషన్ సర్జరీ లేకుండా ఒక చిన్న ఇంజెక్షన్ తోని ఎంతటి మోకాళ్ళ నొప్పులైనా, ఎంతటి నడుం నొప్పైనా, ఎంతటి షోల్డర్ నొప్పైనా తగ్గించచ్చా అంటే అవునులో. ఇక మనకు దిల్సుఖ్ నగర్లున్న శిఖర పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ లా ఎటువంటి సర్జరీలు లేవు. ఒక్క ఇంజెక్షన్ తోని మన నొప్పులన్నీ పోగొడుతున్నారు అన్నట్టు. దీర్ఘకాలిక ఉపశమనం అంటారు కదా, గదే. ఇక మా పెద్దమ్మకు మా అన్నకు సుతీన్న చూపించినములో మా మామయ్య కూడా భుజం నొప్పి ఉంటదంటే తీసుకొని పోయినా. అక్కడ డాక్టరు ఎసువంటి సర్జరీలు చెయ్యడు, ఎసువంటి ఆపరేషన్లు చెయ్యడు, జస్ట్ చిన్న ఇంజెక్షన్ ఇస్తాడు అంతే. అది సూతా మన మిడిల్ క్లాస్ వాళ్ళు పెట్టగలే ప్రైజ్లనే ఉంటాయి మనకు. ఇక పెద్ద దేశాలలో హాస్పిటల్ల వాడే పద్ధతులే మనకి ఇక్కడ వాడుతున్నారు అన్నట్టు. సర్జరీలు ఆపరేషన్లు చేసుకొని బెడ్ మీద ఉండే కంటే ఒక చిన్న ఇంజెక్షన్ వేసుకొని హాయిగా ఇంటికి నడుచుకుంటూ పోవుడు బెటర్ కదా నుల్లా. ఇంకేం చూస్తున్నారు? ఇక మోకాల నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు, భుజం నొప్పులు, ఏ నొప్పులు ఉన్నా సరే శిఖర పెయిన్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఒక్క ఫోన్ కొట్టుర్రి, డీటెయిల్స్ అన్న వాళ్ళే చెప్తారు. అట్లనే వీడియో కింద వాళ్ళ నెంబర్ ఇచ్చినా ఒకసారి చెక్ చేసుకోర్రి.